నెల్లూరు నగరం మైపాడు గేటు సెంటర్లో మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పర్యటించారు. ముందుగా ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు శాల్వాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అక్కడ జరుగుతున్న పలు అభివృద్ధి పనులను అధికారులు, స్థానిక వైసీపీ నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. పనుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని, పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు. స్థానికులు పలు సమస్యల్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో వారి సమస్యల్ని పరిష్కరించాలని డివిజన్ నాయకులకి, అధికారులకు సూచించారు. అనంతరం అనిల్ మీడియాతో మాట్లాడారు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, నేనే ఎమ్మెల్యే అయినప్పటి నుంచి వ్యాపారస్తుల జోలికి పోలేదని, వారిని ఎటువంటి ఇబ్బందులకు గురి చేయలేదన్నారు. నేను ఒక వ్యాపారస్తుడి దగ్గర గాని, బిల్డర్ దగ్గర కాని ఒక్క రూపాయి తీసుకున్నట్లు నీకు దమ్ముంటే నిరూపించు అని మాజీ మంత్రి పొంగూరు నారాయణకి ఆయన సవాల్ విసిరారు. నువ్వా వ్యాపారం నుంచి బెదిరింపుల గురించి మాట్లాడేదంటూ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
అనేక దశాబ్దాలుగా ప్రధాన రహదారి ఇది. ఎప్పుడూ కూడా ట్రాఫిక్ సమస్యలతో ఈ ప్రాంతం అంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నది. దాదాపు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫోర్ లైన్ చేయటమే కాకుండా ఒక పక్క జాఫర్ సాహెబ్ కాలువకు సంబంధించి రివిట్మెంట్ పనుల్ని వంద కోట్ల రూపాయలకి తీసుకురావటం, ఒక పక్క రివిట్మెంట్ తీసుకొచ్చి పూర్తిగా కూడా మైపాడు గేట్ బ్రిడ్జ్ దగ్గర నుంచి దాదాపు ఏదైతే వారధి సెంటర్కి దాకా తీసుకున్నా కూడా ఒక ప్లాంటేషన్ వాకింగ్ పాత్ ఒకటి తీసుకురావటం, four line centre line four line వేసి సెంటర్ లైటింగ్ చేయటం, ఈ ప్రాంతం అంతా కూడా డెవలప్మెంట్కి ఈరోజు ఒకసారి ఈ ప్రాంతంలో ఇది పడిన ముందు మునుపు ఇప్పుడు తీసుకుంటే కూడా ఈరోజు అంకణం విలువ దాదాపు రెండింతలు మూడింతలు పెరిగింది. వస్తా ఉన్నాం. ఈరోజు కళ్ళుకు కనిపించిన కబోదులు, నాలుగున్నర సంవత్సరం అసలు ఇక్కడ ఉన్నారా లేదా తెలియని కబోదులు గత రెండో నెలల నుంచి తిరుగుతూ ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతూ ఉన్నారు? నిన్నో మొన్న చూశాను, వ్యాపారస్తులు అంటే స్వేచ్ఛగా ఉండాలంట. ఈరోజు మళ్ళీ అడుగుతున్న నెల్లూరు నగరంలో అనిల్ కుమార్ యాదవ్ ఎమ్మెల్యే అయిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ వ్యాపారస్తుడి మీదకైనా కానీ ఏ వ్యాపారుల జోలికైనా బెదిరింపు జరిగిందని అడుగుతున్నా. ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నా, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నీ స్కూల్స్ని అభివృద్ధి చేసుకునే దానికి చిన్న చిన్న స్కూల్స్ని తొక్కివేసింది నువ్వు కాదా? గతంలో నీకు కాంపిటేటర్ అయిన శ్రీ చైతన్య వాళ్ళు నీ స్కూల్ నుంచి ముగ్గురు పిల్లల్ని తీసుకొస్తే ఆ ఏజీఎం మీద కేసు పెట్టి నెల్లూరు స్టేషన్లన్నీ తిప్పింది మీరు కాదా? గతంలో పది సంవత్సరాల క్రితం మీ దగ్గర నుంచి ఒక లెక్చరర్ వెళ్ళిపోతే ఆ లెక్చరర్ని కొట్టి చంపేసి కేసు మాఫీ చేసుకుంది మీరు కాదా? ఇవన్నీ ఎదవగా చేష్టాలు, వైట్ కాలర్ మాఫియాను, వైట్ కాలర్ స్కాములు చేసింది మీరు. అధికారాన్ని అడ్డుపెట్టుకొని నెల్లూరు నగరంలో ఎన్ని చిన్న స్కూల్స్ మీ స్కూల్స్ వల్ల బలైపోయినాయి. ఎక్కడైనా నాలుగైదు స్కూల్స్ బతుకుతున్నాయంటే అక్కడ మధ్యలో చేరి ఒక నారాయణ స్కూల్ పెట్టి ఆ చిన్న చితక స్కూల్స్ చంపేసింది నువ్వు కాదా?
నువ్వా వ్యాపారం గురించి మాట్లాడేది, బెదిరింపుల గురించి మాట్లాడేది? ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నెల్లూరు నగరంలో ఏ వ్యాపారస్తుడైనా గుండె మీద చేసుకొని చెప్పమను, ఏ బిల్డర్నైనా గుండె మీద చేసుకొని చెప్పమను, అనిల్ కుమార్ యాదవ్ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా, లేకపోతే పిలిపించి మా దగ్గరికి ఏమైనా డబ్బులు ఇచ్చారా అనేది. స్వేచ్ఛగా వ్యాపారం చేసుకున్నాం, మాకు ఎన్నికలు చేసినా చేయకపోయినా, మాకు సహాయం చేయకపోయినా చేయకపోయినా వ్యాపారస్తులను ఎక్కడ ఇబ్బంది పెట్టిన దాఖలాలు మేము లేవు. నాలుగున్నర సంవత్సరం అసలు ఎవరు ఉన్నారు లేదో ఏదో చెప్తున్నాడు, మాట ఇస్తున్నానంట. నీ మాట ఏంటి? కరోనాలో దాదాపు రెండు ఎండాకాలాలు ఉన్నాయి, రెండు సంవత్సరాలు అసలు ఉన్నావా? వెంకటేశ్వరం ఈ ప్రాంతం సంతపేటంతా వరదలు వచ్చినాయి, కనీసం తొంగి చూసావా? కనీసం వచ్చావా? కనీసం ఉన్నావా? ఈ రోజు వచ్చి ఎలక్షన్లు వచ్చేతలకి నేనున్నా నేనున్నా నేనున్నా, ఎన్నికలు అయిపోయిన తర్వాత నేను ఓడిపోయిన తర్వాత సున్నా సున్నా చుట్టూ వెళ్ళిపోతావు. ఇది నీ పరిస్థితి. అరే నీ తిరిగే కాలేజ్ మాట్లాడుతున్నా నాయకులను ఒక్కటి అడుగుతా ఉన్నా, అరే మీ కడుపుకు అన్నం తినేవాడు నారాయణ గొప్ప గొప్పగా పొగిడేవాడికి అడుగుతున్నా, ఒక నాయకుడు బిడ్డ నారాయణ కాలేజీలో చదివింది మెడికల్, ఐదు మంది ఆడబిడ్డలు చనిపోతే కనీసం చూడాల అక్కడే ఉండి ఆ ప్రాంతంలో ఉండి. అంటే నీ మీ మన బిడ్డలైతే ఒప్పుకుంటామా? మన బిడ్డలైతే అవతల ఎదవని అట్టే పొగుడతామా? నేను నేను ఒక సంస్థ నడుపుతుంటే ఆ సంస్థలో ఐదు మంది ఆడబిడ్డలు చనిపోతే కనీసం ఆ పరిసరాల్లో ఉండి ఆ క్యాంపస్లో ఉండి కనీసం చూడని వెళ్ళని ఒక ఎదవకి ఆయన గొప్పల గురించి మాట్లాడుతున్న మీరే మనుషులు. మనకదే ఆడబిడ్డ ఉండి మన ఆడబిడ్డ బిడ్డకి జరిగితే ఇలాగే సమర్థిస్తామా? నేను మళ్ళీ అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలో ఏ ఆడ కాలేజీలో కూడా చనిపోనంతమంది ఆడబిడ్డలు ఒక నారాయణ మెడికల్ కాలేజీలోని ఎందుకు చనిపోతున్నారు అని అడుగుతున్నా. సమాధానం చెప్పండి. అడుగుతున్నా కదా, పది సంవత్సరాలుగా పదిహేను పదహారు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఏ మెడికల్ కాలేజీలో నలుగురు ఐదు ఆడబిడ్డలు చనిపోయారా? ఎక్కడా లేదు. సరే, చనిపోతే కనీసం మంత్రిగా ఉన్నాడు, అదే కాంపౌండ్లో చనిపోయింది, పోయి చూశాడా? లేదు. ఇట్లాంటి వెధవలు ఈరోజు తిరుగుతూ నా గురించి మాట్లాడతారా? కక్ష సాధింపు గురించి మీరు మాట్లాడతారా? అనిల్ కుమార్ యాదవ్ మీద ఒక దొంగ కేసు పెట్టించి రాష్ట్రం అంతా భ్రష్టు పట్టించాల్సి చూసిన చరిత్ర మీది. ఆఖరికి కేసు కూడా పెట్టుకోలేకపోయారు. మీ ప్రభుత్వంలో నా మీద కేసు కూడా పెట్టుకోలేకపోయి కానీ బురదైతే చల్లి దాన్నేం మాట్లాడుకుంటుంటారు మీ ప్యాకేజ్ నాయాలు. మీరు తిరిగి నేను వస్తా, నేను ఉద్ధరిస్తా, నాలుగున్నర సంవత్సరం ఓడిపోతే కనిపిల్లా. ఒక్కటి అడుగుతున్నా, నీ వయసు డెబ్బై, ఒళ్ళంతా జబ్బులు, పదిహేను రోజులకి ఏఐజీకి పోవాలి నువ్వు ట్రీట్మెంట్కి. ఈయనంట ఈయన మాట ఇస్తా అంట ఉంటాడంట, డెబ్బై కింద కటింగు, రేపు ఓడిపోతే కనిపించవు, నిన్నెవరు అడగాల? ఎవరిని అడగాలనుకుంటా? నువ్వు ఎన్టీమ్ ఇచ్చిన పదివేలు ఇచ్చి జీతం ఇచ్చి తిప్పుతున్న ఎన్టీమ్ని అడగాల సమస్య వస్తే? లేకపోతే నీ నేరుగా నీ ఇంటికి వచ్చి కలిసే ఈ రోజుటికైనా ఏదైనా కార్యకర్తకి నేరుగా నిన్ను వచ్చి కలిసే అవకాశం ఉందా? నాయకులకు ఉందని అడుగుతున్న కార్యకర్తలు దేవుడు ఎరుగు. అరే నీ చరిత్ర పది రోజుల క్రితం, ఇది నేను మాట తప్పైతే టెలికాన్ఫరెన్స్లో జరిగిన మాట ఇది. ఆడబిడ్డల మీద, ఆడవాళ్ళ మీద తనకున్న గౌరవం గురించి చెప్తాను వినండి. ఇది కాదు అని కాన్ఫరెన్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పమను. ఒక ఆడబిడ్డ నాలుగు రోజులు పని చేయకపోతే ఎందుకు పని చేయలేదు మీరు, సరిగ్గా తిరగ తిరగట్లేదంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి సార్, అందుకని రాలేకపోతే. ఏమి ఇబ్బందులు? కొన్ని ఇబ్బందులు సార్ అంటే ఏమి ఇబ్బందులు చెప్పు నువ్వు, ఏమి ఇబ్బందులు అంటే ఆడబిడ్డ పర్సనల్ ఇబ్బంది సార్, కొంచెం ఆడవాళ్ళకు ఉన్న పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వల్ల దానివల్ల రాలేకపోయాను సార్ నేనంటే, అయినా నువ్వు తిరగాల్సిందే, అవి వస్తే ఇంట్లో రెస్ట్ తీసుకుంటావా, అయినా నువ్వు తిరగలేదని చెప్పి అసలు ఆ కాన్ఫరెన్స్లో ఒక ఐదు ఆరు వందల మంది ఉంటారు, మొగోళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు అని కూడా ఇంకిత జ్ఞానం లేని పశువులాగా నువ్వు మాట్లాడిన మాట వాస్తవం కాదా? ఆడబిడ్డలకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఒక్కొక్కసారి పని చేయలేరు, ఒక్కొక్కసారి ఆ టైంలో హార్మోనల్ చేంజెస్ కానీ స్ట్రెస్ కానీ రకరకాలు ఉంటాయంటే నువ్వు ఐదు ఆరు వందల మంది టెలికాన్ఫరెన్స్లో పట్టుకొని ఇది కాదా? ఆ టెలికాన్ఫరెన్స్లో ఉన్న ఆడబిడ్డలు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇట్లాంటి పశువు, నేను చెప్తున్నానన్న మాట తప్పు కాదు, అతను వేల కోట్ల సంపాదించవచ్చు, ఎట్టైనా ఉండొచ్చు, కానీ అతనికి మాట్లాడే తత్వం, మహిళలంటే గౌరవం, ఇదే మాట మాట్లాడిన మాట వాస్తవం కాదా? గుచ్చి గుచ్చి ఆడబిడ్డను పట్టుకొని నువ్వు అడిగిన మాట వాస్తవం కాదా? ఇది పది రోజుల క్రితం జరిగిన మాట పట్టుకొని అడిగావు. అట్లాంటి చరిత్ర గల వ్యక్తి ఈ రోజంట నెల్లూరు నగరంలో తిరుగుతాడంట, ఆయన ఉద్ధరిస్తాడంట, ఇది చేస్తాడంట. ప్రజలను ఆలోచన చేయమని చెప్తా ఉన్నా. ముఖ్యంగా మహిళా తల్లులు, అమ్మ నీచంగా ప్రవర్తించే వ్యక్తి ఇది. ఐదు ఆరు వందల మంది ఉన్నారు ఆ టెలికాన్ఫరెన్స్లో ఉన్న వాళ్ళు. కాదు భగవంతుడి మీద సాక్ష్యం వేసి ఆ టెలికాన్ కాదు అని చెప్పమని నేను ఎవరు నన్ను. పదం అటు ఇటు ఉండొచ్చు, సారాంశం అయితే ఇదే. నేను మాట్లాడిన పదంలో ఒక పదం అటు ఇటు తేడా ఉండొచ్చేమో, కానీ ఆడబిడ్డను పట్టుకొని గుచ్చి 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 దానికి ఏదో పర్సనల్ ప్రాబ్లం ఉన్నది, రాలేకపోయింది. సరే చెప్పిన తర్వాత కూడా అవన్నీ లేదు, నువ్వు రావాల్సిందే, ఆ సమస్యలు తిరగాల్సిందే ఈ ప్రబుద్ధుడి కోసం అంట. ఈయన దేశ ఈయన దేశ స్వతంత్రం సమరయోధుడు, ఈయన పిల్లికి బిచ్చం పెట్టడు, ఒకటి సాయం చేసే దిక్కుండడు, ఒక బిడ్డను చదివించే పాపాను పోలేదు, ఒక బిడ్డకి సాయం చేసిన పాపాను పోలేదు, ఒక బిడ్డకి వైద్యం చేయించిన పాపాను పోలేదు. ఒకవేళ పదివేలు ఇవ్వచ్చు శాలరీ, పదివేలు ఇస్తే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే హక్కు ఉంది అన్నాడు. అట్లాంటి అదవులు మీరా మా గురించి మాట్లాడేది? చిన్న స్కూళ్ళు చంప చంపటం, ఏ స్కూల్ అన్నా నిన్న నిన్న మొన్న చూసా రెండు వందల మంది ఆడబిడ్డలు ఫుడ్ పాయిజనింగ్. ఫస్ట్ దాన్ని చూడరా నాయన, పసిబిడ్డల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నావు లక్షల లక్షల, మంచి కూడు పెట్టు, మంచి ఫుడ్ పెట్టు. రెండు వందల మంది అస్వస్థ గురి ఫుడ్ పాయిజనింగ్ అయ్యి హైదరాబాద్లో, చెన్నైలోనే, ఇక్కడ హైదరాబాద్లో హైదరాబాద్లో అనుకుంటా, తెలంగాణలో. ఫస్ట్ ఫుడ్ పెట్టు, నువ్వు జనాలు ఉద్ధరించే దేవుడు ఎరుగు.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts. Thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.